ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. karimnagar ఉమ్మడి జిల్లాలో మహిళలు పెద్ద మొత్తంలో అదృశ్యమవుతున్నారు. మహిళలకు సంబంధించినటువంటి మిస్సింగ్ కేసులు పెద్ద మొత్తంలో పోలీస్ స్టేషన్లో కేసులు నమోదవుతున్నాయని చెప్పేసి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఇటీవల విడుదల చేసినటువంటి గణాంకాల ప్రకారం మనకు తెలుస్తుంది. ఈరోజు చూస్తే కనుక పలు వార్తాపత్రికల్లో కూడా మనకు అదే హైలైట్ గా కనబడుతుంది. అదృశ్యమవుతున్నారు, మిస్సింగ్ కేసుల్లో మహిళలే అధికం. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినటువంటి ఒక మహిళ తిరిగి ఇంటికి చేరుకోలేదు. ఎక్కడ వెతికినా సమాచారం లేదు. బంధువుల ఇళ్లలో వాకప్ చేసినటువంటి ఫలితం లేదు. పోలీసులకు ఫిర్యాదు చేసిన ఆచూకీ లభించలేదు. ఇలా అనేక మంది మహిళలు ఎక్కువ మొత్తంలో కనిపించకుండా పోతున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఏడాదికి వేల సంఖ్యలో అదృశ్యం కేసులు నమోదవుతున్నాయి. ఠాణాల వారీగా నమోదు చేస్తున్నటువంటి కేసుల్లో చాలా వరకు గుర్తించడం లేదు. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ జాతీయ నేర గణాంక విభాగం విడుదల చేసినటువంటి జిల్లాల వారి వివరాల్లో కనిపించకుండా పోయినటువంటి మహిళల సంఖ్య అధికంగా ఉంది. అదృశ్యం కేసుల్లో మహిళలతో పాటు చిన్నారులు, యువకులు ఎక్కువగానే ఉన్నారు. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ జాతీయ నేర గణాంకాల ప్రకారం కనిపించకుండా పోయినటువంటి, ఆచూకీ లేకుండా పోయినటువంటి మహిళల సంఖ్య karimnagar జిల్లాలో ఎక్కువగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మనం చూస్తే ఇక్కడ karimnagarలో 2023 గణాంకాల ప్రకారం ఉమ్మడి జిల్లాలో karimnagar ప్రస్తుత జిల్లాలో 303 మహిళలు ఆచూకీ లేకుండా పోయారు, కనిపించకుండా పోయారు. 18 సంవత్సరాలు పైన ఉన్నటువంటి వాళ్ళు 60 మంది, మొత్తం పిల్లలు 18 మంది. మొత్తంగా ప్రస్తుత karimnagar జిల్లాలో 395 మంది మహిళలు, చిన్నారులు, యువతులు కనిపించకుండా ఆచూకీ లేకుండా పోయారు. పెద్దపల్లి జిల్లాలో 232 మంది, 18 సంవత్సరాలు ఆ పైన ఉన్నటువంటి వాళ్ళు 36 మంది, పిల్లలు 16 మంది, అంటే 18 సంవత్సరాల లోపు, 16 సంవత్సరాల లోపు మొత్తంగా 303 మంది. జగిత్యాల జిల్లాలో 294 మంది మహిళలు, 18 సంవత్సరాలు ఆ పైన 53 మంది, పిల్లలంటే 18, 15 సంవత్సరాలు ఉన్నటువంటి లోపు ఉన్నటువంటి వాళ్ళు 47 మంది, మొత్తంగా 354 మంది. సిరిసిల్ల జిల్లాలో 133 మహిళలు, 18 సంవత్సరాలు ఆ పైన ఉన్నటువంటి వాళ్ళు 30 మంది, పిల్లలు 30 మంది, మొత్తంగా 178 మంది. ఓవరాల్ గా 2023 సంవత్సరంలో 962 మంది మహిళలు కనబడకుండా పోయారు ఉమ్మడి karimnagar జిల్లాలో. అదేవిధంగా 1230 కేసులు మిస్సింగ్ కేసులు నమోదైనాయి పలు ఠాణాలల్లో, karimnagar ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఠాణాలల్లో. నిజంగా ఇది ఆశ్చర్యకరం. karimnagar జిల్లాలో మహిళలు ఆచూకీ లేకుండా కనబడకుండా పోవడం అనేది నిజంగా అది ఆశ్చర్యకరం. మరి ఏం జరుగుతున్నది? మహిళలు ఎక్కడ పోతున్నారు?
ఎక్కడ పోతున్నారు? 2023 సంవత్సరంలో 1230 అదృశ్యం కేసులు నమోదైనాయి. 2022 సంవత్సరంలో 1175 మంది మహిళలు కనిపించకుండా పోగా 2023లో మరింత పెరిగారట. 2023లో ఒక ఏడాదిలోనే 1230 అదృశ్యం కేసులు నమోదైనాయి. ఇందులో చిన్నారులు 111 మంది, 18 సంవత్సరాల పైన ఉన్నటువంటి వాళ్ళు 179 మంది అదృశ్యమయ్యారు. 2022లో పిల్లలు 219 మంది, 114 మంది 18 సంవత్సరాలు పైన ఉన్నటువంటి వారు కనిపించకుండా పోయినట్టు మన కేసులు నమోదైనాయంట. నిజంగా ఇది ఎంత ఆశ్చర్యకరం అంటే, మరి మహిళలు ఎక్కడికి పోతున్నారు? అసలు ఏం జరుగుతుంది కరీంనగర్లో? ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఏం జరుగుతుంది? దాదాపు 2023, 2022లో దాదాపు 2000 పైచిలుకు కేసులు నమోదైనాయి. 2000 పైచిలుకు మహిళలు అదృశ్యమయ్యారు. అందులో చిన్నారులు కావచ్చు, యువతులు కావచ్చు, 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వృద్ధులు కావచ్చు, చాలా మంది. మరి ఎక్కడికి పోతున్నారు వీళ్ళంతా? ఏం జరుగుతుంది? ఏమైనా ఉమెన్ ట్రాఫికింగ్ జరుగుతుందా? చైల్డ్ ట్రాఫికింగ్ జరుగుతుందా? మరి ఈ యొక్క తీసుకుపోయినటువంటి మహిళల్ని, చిన్నారుల్ని, యువతుల్ని ఏం చేస్తున్నారు? విదేశాలకు తరలిస్తున్నారా? లేకపోతే బలవంతంగా వ్యభిచారంలోకి దింపుతున్నారా? లేకపోతే ఈ యొక్క మహిళల యొక్క అవయవాలు మరి ఏమన్నా అమ్ముకుంటున్నారా? తీసేసి హత్యలు చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? మరి ఇవన్నీ కూడా మనకు తెలియాల్సిన అవసరం ఉంది. అనేక కేసులు నమోదైనాయి. 1230 అదృశ్యం కేసులు నమోదైనాయి 2023లో. మరి 2024 పరిస్థితి ఏంది? మరి 2025 కూడా దాదాపు 8 నెలలు, 10 నెలలు గడుస్తుంది. ఈ సంవత్సరం కూడా అయిపోతుంది. మరి రెండేళ్ల కిందట ఉన్నటువంటి కేసుల పరిస్థితి ఏంది? ఎంతమంది అదృశ్యం అయినటువంటి మహిళల్ని, కనబడకుండా పోయినటువంటి మహిళల్ని తిరిగి వెనక్కి తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్పారు? అవన్నీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. కరీంనగర్లో ఇటువంటి పరిస్థితి ఉంది అంటే నిజంగా ఆశ్చర్యకరం. ఎవరైనా పిల్లల్ని, మహిళల్ని ఎవరైనా వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నత చదువుల కోసం లేకపోతే ఉద్యోగాల కోసం వేరే ప్రాంతానికో లేకపోతే నగరానికో ఇంకెక్కడికైనా పంపించాలంటే కూడా భయపడతారు కదా ఇటువంటి వార్తలు చూసి. కాబట్టి పోలీసులు నిజంగా ఈ వార్త పైన స్పందించాలి. జాతీయ నేర గణాంక విభాగం, హోంమంత్రిత్వ శాఖ విడుదల చేసినటువంటి గణాంకాలకు వాళ్ళు స్పందించాలి. ఈ కేసుల యొక్క స్టేటస్ ఏంది? ఎంతమంది మహిళలు నిజంగా అదృశ్యమయ్యారు? ఆ అదృశ్యమైనటువంటి మహిళలు ఎంతమంది తిరిగి వారి కుటుంబాలకు అప్పచెప్పారు? అవన్నీ కూడా లెక్కలు చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కలెక్టర్ గారు కూడా ఖచ్చితంగా స్పందించాలి. 4 జిల్లాల కలెక్టర్లు స్పందించాలి, పోలీసు శాఖ స్పందించాలి.
karimnagar జిల్లా నుంచి, karimnagar parliament నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర హోంశాఖ సహాయ శాఖ మంత్రి బండి సంజయ్ గారు కూడా దీని మీద ఖచ్చితంగా దృష్టి సాధించాలి. వారి పార్లమెంట్ పరిధి ఆల్మోస్ట్ ఆల్ karimnagar, Sircilla ఇవి ఈ రెండు కూడా జిల్లాలు కూడా వారి పార్లమెంట్ పరిధి. అలాంటిది మరి ఈ మహిళలంతా ఎక్కడికి పోయారు, ఎంతమందిని వెనక్కి తీసుకురావాలి అనే దాని మీద కూడా బండి సంజయ్ గారు కూడా దృష్టి సాధించి వాళ్ళ తల్లిదండ్రుల కడుపు కోతను అర్థం చేసుకొని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించాల్సిన బాధ్యత కూడా వారి పైన ఉంది. సో చూడాలి మరి ఏం జరుగుతుంది. ఖచ్చితంగా మరి పోలీస్ శాఖ కూడా స్పందించాలి ఈ వార్తకు. ఏదేమైనా ఇగో చాలా ఠాణాల్లో 14 ఏళ్లలో పిల్లలు అదృశ్యమైనటువంటి కేసులు నమోదవుతున్నాయి. వీధుల్లోకి వెళ్ళినటువంటి వారు తిరిగి ఇంటికి రావడం లేదు. కొంతమంది సమాచారం పూర్తిగా తెలియకుండా పోతుంది. 18 ఏళ్ల లోపు వారు కూడా చాలా మంది అదృశ్యమవుతున్నారు. ఏటా ఇలాంటి కేసులు పెరుగుతున్నాయి. అసలు karimnagar నిజంగా ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి, ఇటువంటి మిస్సింగ్ కేసులు జరుగుతున్నాయి అనేది నిజంగా ఇది ఆశ్చర్యకరమే. ఇప్పటికీ ఏదో క్రిప్టో కరెన్సీ మోసాలు జరుగుతున్నాయి, కల్తీ వ్యాపారాలు సాగుతున్నాయి, పెద్ద ఎత్తున హాస్పిటల్లో ఒక మెడికల్ మాఫియా సాగుతుందని చెప్పేసి విన్నాం. కానీ ఇటువంటి ఒక మహిళలకు సంబంధించినటువంటి, చిన్నారులకు సంబంధించినటువంటి ఒక ఉమెన్ ట్రాఫికింగ్, చైల్డ్ ట్రాఫికింగ్ జరుగుతుంది అనేది నిజంగా ఆశ్చర్యకరం. సో ఈ గణాంకాలు చూస్తే నిజంగా భయం అవుతుంది. పత్రికలు తప్పుగా రాయి, వీళ్ళు చెప్పేది కూడా జాతీయ గణాంకాల ప్రకారము హోం మంత్రిత్వ శాఖ విడుదల చేసినటువంటి గణాంకాలే మనకు కనబడుతున్నాయి. సో దీనిపైన ఖచ్చితంగా పోలీస్ శాఖ స్పందించాలి, దీని మీద మాట్లాడాలి. దీని మొత్తం యొక్క అదృశ్యాల వెనుకున్నటువంటి మిస్టరీని కూడా ఖచ్చితంగా తేల్చాలి. మరి చూడాలి ఏం చేస్తుంది పోలీస్ శాఖ.